అందమైన రోడ్లురా. నీకు కారు ఉంటే పరుగుదీయ అందమైన రోడ్లురా. నీ అలసటంత మరిసిపోయే అమెరికా పోయినంటరా. నీ సంధ్య పూట విందు కొరకు స్టారు హోటలంతరా. నీకు సోకులుంటే ఎన్నె తీవ్ర ప్యాషన్ షోలంటారా. నీకు ఇంటి మీద విసుగు పుడితే డిస్కోతెకులంటారా. గాంధీజము కూడా వేస్టట, అంబేద్కరిజం వద్దట, ఆ రామకృష్ణ పరమహంస బోధలేమి లేవట, ఆ రమణ మహర్షి భక్తికి అర్థమేమి వద్దట. ఇక ఉన్నదంతా ఒకటే, ఇక ఉన్నదంతా ఒకటే, పేదొల్ల దోసుడకటే. ఇది జరుగుతూ ఉంది. ఈ జరిగేదానికోసం మేము కమ్యూనిస్ట్, మాకేం ప్యాషనా? తమ్ముడు చెప్పినాడు ఉద్యమకాలంలో ఎన్నో పాటలు రాసినాం, కానీ ఇప్పుడు ఎందుకు రాయాలనిపిస్తుంటే ఇప్పుడు ఈ మారే పరిస్థితులను రాయాలి. రాయకపోతే మేము బతకం. చెట్టు కింద జాగ, పిట్ట కింద గూడు, పురుగు పూసికి పుట్ట పొరియలుంటే చాలు. మనుషులు ఎట్లా బతకాలని వెనుక బాటలో ఉండాలని మా ఉద్దేశం కాదు. కానీ ఈ దేశంలో సంపద సగం నీవు తిను, తొంభై శాతం నీవు తిను, మా పది శాతం అన్న మాకు ఇవ్వడానికి నీకు నోట్ల రద్దంటావు. మా మధ్యలో ఏ ఒక్కటి ఏ ఒక్కటి ఏ ఒక్కటి మాకు కాంట్రాక్ట్లు, పన్ను, అన్ని రకాల పర్మిషన్లు ఇవి జరుగుతున్నప్పుడు మేము మానవ సమాజం పాడినప్పుడు మేము ఆలోచించి ఏమంటున్నట్టే ఇక చెప్పలేక తిట్టలేక, ఓ పుల్ల ఓ పుడుక ఎండు గడ్డి చిన్న కొమ్మ చిట్టి గూడు పిట్ట బతుకే ఎంత హాయి, పిట్ట
బతికే ఎంతో హాయి. ఓ పుల్ల ఓ పుడుక ఎండుగడ్డి చిన్ని కొమ్మ చిట్టి గూడు పిట్ట బతుకే ఎంతో హాయి, పిట్ట బతుకే ఎంతో హాయి. ఓ పుల్ల ఓ పుడుక ఎండుగడ్డి చిన్ని కొమ్మ చిట్టి గూడు పిట్ట బతుకే ఎంతో హాయి, పిట్ట బతుకే ఎంతో హాయి, పిట్ట బతుకే ఎంతో హాయి.
సిగురుటాకు ఒగరు పూత ఫస్ట్ నిలబెట్టు, సిగురుటాకు ఒగరు పూత లేత పింద, సిగురుటాకు ఒగరు పూత లేత పిందె తీపి పండు నోటి కంది సింతలేక కునుకు తీసే పక్షి బతుకే సౌఖ్యమోయి పుల్లా.
ఓ పుడుక ఎండుగడ్డి చిన్ని కొమ్మ చిట్టి గూడు పిట్ట బతుకే ఎంతో హాయి, పిట్ట బతుకే ఎంతో హాయి. ఓ పుల్ల ఓ పుడుక ఎండుగడ్డి చిన్ని కొమ్మ చిట్టి గూడు పిట్ట బతుకే ఎంతో హాయి, పిట్ట బతుకే ఎంతో హాయి.
చీకటైతే ఒదిగిపోయి వేకువానే నిదురలేసి, చీకటైతే ఒదిగిపోయి వేకువానే నిదురలేసి, గాలిలోన ఈదుకుంటా గగనమంచుల తేలుకుంటా కొండ కోనలు దాటుకుంటా. అంతే. చీకటైతే ఒదిగిపో
అయితే ఒదిగిపోయి గాలిలోన ఈదుకుంటా, కొండ కోనలు దాటుకుంటా, ఒదిగిపోయి వేకువానే నిదురలేసి గాలిలోన ఈదుకుంటా, గగనమంచుల దాటుకుంటా.
చీకటైతే ఒదిగిపో వేకువానే నిద్రలేసి గాలిలోన ఈదుకుంటా కొండ కోనలు దాటుకుంటా కొమ్మలెమ్మన వాలుకుంటా, ఎల్ల వింతలు కల్లా చూసినా ఏది తనకు సొంత మనదే, తానల్లుకున్న గూటిలకొచ్చి పున్నమి వెన్నెలనే కాంచును, తానల్లుకున్న గూటిని కూడా పిల్లలెదిగినాక తాను వల్లనాని వెళ్ళిపోతుంది. అతని ఆస్తులను కమ్యూనిస్టులు అట్లా వదులుకున్నారు. మాదాల నారాయణ స్వామి కావచ్చు, మాదాల రంగారావు గారు కావచ్చు, నల్లూరన్న కావచ్చు, చండ్ర రాజేశ్వరరావు గారు, సుందరయ్య గారు. ఈ రాజకీయాల్లో కమ్యూనిస్టులు అవసరం ఎందుకంటే అట్లా త్యాగం చేసే మనిషి. మేము వాడేది పిట్ట వాడుతున్నాం కూడా పిట్టది కాదు. నేను పిట్టను ఈ దుర్మార్గం రాజ్యం, పాపపు రాజ్యం, క్రూరమైన రాజ్యం ఇది. డైరెక్ట్ చెప్తే ఓ పిట్ట అని చెప్తే ఉరుస్తున్నారా. ఆ పిట్టలో చెప్పింది ఇది. రామశిలుక విపరీతంగా సినిమా యాక్టర్లు పోయింది. మా బాబ్జీ వేరు. సినిమా యాక్టర్ల కంటే మించిన హీరోలు యానాదిలో పాముల పట్టే హీరోలు ఉన్నారు, ఎరకల్లో పాముల పట్టే హీరోలు ఉన్నారు. నట్టన రాత్రి అయితే కాపో కమ్మో రెడ్డో ఏదో కానీ మాలో మాదిగో పొలాల్లో తిరుగుతూ అర్ధరాత్రి సింహశిఖర రైతులు హీరోలు. కానీ హీరోలు వాళ్ళు అయిపోయినరు. మనం హీరోలకు సినిమా చూసి వాళ్ళంతా హీరోలు మీ వేషం వేసి ఇట్టు కొట్టాలి, ఆ సినిమా చూసి మా వాళ్ళంతా సీటీ కొట్టాలి, ఆ గాంధీ నెహ్రూ పక్కన మీ బొమ్మలుండాలి, పోలీసు స్టేషన్లల్లా మా ఫోటోలుండాలి. మాకు ఎవడు హీరో? ఎవడు విపరీతంగా ఏదైనా మంచి హీరో ఎవరైనా కొద్దిగా మానవత్వంతో జూనియర్ ఎన్టీఆర్ లాంటి వాడు ఎవరైనా ఆలోచిస్తే వాని మీద రాళ్ళు. ఎవరన్నా మాదాల గారు అవుతుంటే ఆలోచిస్తే టి కృష్ణకుమార్. కనుక సాంకేతికత, డబ్బు, కళలు, సాహిత్యం మొత్తం రాజ్యానికి దాసోని. ఒక పార్టీ కాదు, ఇక నేను ఒక పార్టీ మంచిది ఒక పార్టీ చెడ్డది కాదు. దీంట్లో మా వాళ్ళ పాత్ర ఎంత తక్కువ ఉన్నా. అందుకనే రామశిలుక, గోరువంక, పాలపిట్ట, తీతుబొమ్మ, పావురాయి, తెల్ల కొంగ, నరుడు పెట్టిన పేర్లు తప్ప తమకు ఊరు పేరే లేదు. గోరటి వెంకన్న రాసిండు. కానీ ఏపూరి సోమన్న వాడినప్పుడు గోరటి వెంకన్న కళ్ళల్లో నీళ్లు వస్తున్నాయి. ఎందుకంటే నేను కమ్యూనిస్టును కాకపోతే నాకు అమ్మో నాకంటే బాగా వాడుతున్నాను అనుకుందు. కానీ నేను కమ్యూనిస్టును కనుక నా పాట ప్రజలకు ఉపయోగపడడం, నా పాట సమా నేనేమైతేంది, నేను భగ్నం కావాలన్నా, నాకు పేరు ఉండాలా? మావో చెప్పిన సిద్ధాంతం అది. నీ నీ పర్టికులారిటీస్ అన్ని ధ్వంసం చేసుకొని నీవు యూనివర్సల్ కావడమే కమ్యూనిజం. అట్లా వందల మంది ఉండరు కమ్యూనిస్టులు, వేల మంది ఉండరు. కోటి మందికి ఒక్క కమ్యూనిస్ట్ ఉన్నా మళ్ళీ విప్లవాన్ని మళ్ళీ బతికిస్తారు, గుర్తుపెట్టుకోండి. ఒక్కడైనా సరే. అలాంటి వాళ్ళు తక్కువ ఉంటారు కదా. రాజేశ్వరరావు ఎక్కండు, చంద్రాశ్వరరావు ఉన్నాడు ఇప్పుడు. అవును, ఒక్కడైనా సరే మళ్ళీ ప్రజలు అతన్ని అనుసరిస్తారు. యోగి వే వేమన్న కాలంలో ఎందరో కవులు, ఎందరో మహారచయితలు, ఐదు నాలుగు వందల యాభై సంవత్సరాల వేమన్న వెళ్ళిపోయి, కానీ నిక్కమైన ప్రజల కవి వేమనకు జగతిన ఎవడు సాటిరా, ఈ భోగ భౌతిక సుఖములున గోసిపాతకు సమముగావని రాజమూకను నమ్మరాదని రాజ్యమును ఎదిరించి నిలిసి పాటల యగతి కలిగినట్టి ఆట వెలజిన పద్యమల్లి బూటకపు ప్రతినీతి పైన ఈటలావలె విసిరవేమన అచలవాదాయోగి వేమనరా. తెలుగు నేల పట్ల ఆదిలాబాద్ మొదలుకొని యానాం నుంచి నెల్లూరు నుంచి నాయుడుపేట వరకు, పాలమూరు నుంచి శ్రీకాకుళం వరకు వేమన పద్యము తెలువని తెలుగు ఇల్లుందా చెప్పండి. ఎందుకంటే ఒక్కడే వేమన్న, కానీ అతను ఉంటాడు. కపిలుడు, సాంకులు, సప్తఋషులు ఎంతోమంది ఉన్నా బుద్ధ భగవానుడు మాత్రమే ప్రపంచంలో భగవానుడని కీర్తించబడ్డాడు, గుర్తుపెట్టుకోండి. ఎందరో ఎందరో బహుజన కులాల నుంచి, కింది కులాల నుంచి ఎందరో తెలుగు నేలపైన వచ్చినా కన్న కొడుకుల కన్న మిన్నగ కక్కడిని తానాదరించను మతములను తులనాడి సిద్ధుని కథల తత్వము నెరకపరచను అచ్చమాంబ ఇల్లు చేరి ఆలమందర గాసినాడట సుత్తి బారిస బట్టి కమ్మరి వృత్తిలో జీవించిన వీరబ్రహ్మం గారు తన శ్రమతోని చెమటతోని మఠములను నెలకొల్పి లోకుల మైమలత భ్రమపెట్టని వీరబ్రహ్మం గారు ఇప్పటికీ పూజలు అందుకుంటా ఉన్నాడు సమాజంలో, గుర్తుపెట్టుకోండి. ఎంతమంది భావాలుంటారు.
రాజులు దొరలిచ్చ కానుకల రాళ్ల వల విసిరేసి కొట్టి ఆకలితో అల్లాడ పేదల సాదరంగా ఆశీర్వదించి వీధి వీధిన భిక్షమెత్తి దీనజనులకు పంచిపెట్టి బాధలతో విలపించే రోగుల సేవతో నా నయము చేసిన షిరిడి సాయి మానవత బోధ మత పరిధి దాటిన ఆ బాబా కూడా బతుకుండు, గుర్తుపెట్టుకోండి. కమ్యూనిస్టులు భౌతికంగా పోయి ఉంటారు. కమ్యూనిస్టులు వృద్ధాప్యంలో ప్రాణం కాపాడుకునే అవకాశం ఉన్నా,
వాళ్ళు సాయిబాబా సాయిబాబా దేవుడు కదా, మనాళ్ళు ముక్కాకరంటున్నారు ఇప్పుడు.
తనువున తూట్లు దిగుతున్నా, ఈ శరీరం రక్త మాంస మూత్ర పురీషముల పాత్ర, ఇది దేహం, దీనివల్ల జరిగే మేలు కన్నా ఇది ఎవరికి ఉపయోగపడుతుందని తను గాయాల భరించి లోకానికి వెలుగునిచ్చిన ఎందరో మహోన్నతమైన వీరులు వాళ్ళు ఉన్నారు, గుర్తుపెట్టుకోండి.
మరీ ఘోరం, మరీ విచిత్రంగా ఉంది ఇది.
కనుక మనకు అయితే ఇవన్నీ చెప్తున్నప్పుడు మమ్ముల మేము ఈ అధికారాల నుంచి, లాలసముల నుంచి, పేరు నుంచి, సినిమాల నుంచి, ప్రపంచాల నుంచి నిజమైన ఆర్టిస్టులుగా కళాకారులు బతకడం కోసం పెట్టిన భిక్ష. కనుక ఈ యొక్క పద్యాలు కానీ పాటలు కానీ కమ్యూనిస్టులు ఒక్కరే ఉండంటే మంచి కమ్యూనిస్టులు ఒక్కరే ఇద్దరే ఉంటారు.
గోరటి వెంకన్న పాట పాడుతున్నాడు.
వంద మందిలో ఇద్దరు చాలు, యాభై మందిలో ఒక్కరు చాలు.
అది ఇక్కడునే చాలు.
ఈ ఒక్కరి వల్ల సమాజం మారుతుంది, గుర్తుపెట్టుకొని మారదనుకుంటారు. అది మారడం కోసం జరుగుతున్న ప్రయత్నంలో మేము ఈ ప్రజానాట్యం వచ్చినాం. అయితే మీరు నన్ను చాలా పాటలు పాడమంటారు. నాకేందంటే తమ్ముడు వాడంత ఎత్తు పాడినాక నా వల్ల కాదు. అయితే చిన్నగా ఆ శృతిలేమో నీ శృతి దూరం పెట్టుకో, డోలకు నీ డప్పు శృతి పెట్టుకొని బా పాడతా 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 పాడతా. ఎందుకు బాగుండదు? నేను నా నేపథ్యం నాది కాదు, గుర్తుపెట్టుకోండి. నేను వచ్చిన.